కాంగ్రెస్ అబద్ధపు హామీలిచ్చి అధికారంలోకి వచ్చిందన్నారు కేటీఆర్. 100% రుణమాఫీ నిజమైతే రాజకీయ సన్యాసానికి సిద్ధమని సవాల్. రేవంత్ రెడ్డికి ఓటేసినందుకు కొడంగల్ ప్రజలు బాధపడుతున్నారని కేటీఆర్ అన్నారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా బృందాన్నే తట్టుకోలేని సీఎం రేవంత్ రెడ్డికి కేసీఆర్ అవసరమా అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎగతాళి చేశారు. కాంగ్రెస్ అబద్ధపు హామీలిచ్చి అధికారంలోకి వచ్చిందని, ఈ హామీలపై ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో కొడంగల్ నియోజకవర్గ బీఆర్ఎస్ నేతలతో ఆయన సమావేశమయ్యారు. కేటీఆర్ మాట్లాడుతూ 100% రుణమాఫీ చేశామని ప్రభుత్వం చెబుతుంది. అదే నిజమైతే తాము రాజకీయ సన్యాసానికి సిద్ధమని సవాల్ చేశారు. పూర్తి స్థాయిలో రుణమాఫీ చేశామని నిరూపించాలన్నారు. 12,000 కోట్లకు మించి రైతుల రుణమాఫీ కాలేదన్నారు. లగచర్ల ఘటనలో అమాయక రైతులను మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్టు చేసి 35 రోజులు అవుతుందన్నారు. పంచాయతీ, జిల్లా పరిషత్ ఎన్నికల్లో రైతులు కాంగ్రెస్కు బుద్ధి చెప్పడం ఖాయమన్నారు. రేవంత్ రెడ్డికి ఓటేసి గెలిపించినందుకు కొడంగల్ నియోజకవర్గ ప్రజలు బాధపడుతున్నారు. కాంగ్రెస్ ఏడాది పాలనలో ఎవరూ సంతోషంగా లేరని కేటీఆర్ అన్నారు.